హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈ వ్లాగ్ వచ్చేసి సెప్టెంబర్ 18 రోజు వ్లాగ్ అనమాట. సో ఏంట్రా అంటే ఇప్పుడు అన్ని హౌస్ అంతా క్లీన్ చేసుకున్నాం కదా. నిన్న వ్లాగ్ మీరు చూసినట్టయితే సామాన్లన్నీ తీసాను కదా, అవి ఈరోజు సర్దుదామని చెప్పేసి అలానే పెట్టేశాను. ఎంత చేసినా అసలు ఓపిక అనేది రావట్లేదు ఇంట్లో పని చేయడానికి అయితే. ఇప్పుడు వంటగదిలో సామాన్లు అన్నీ సర్ది ఈరోజు వంట చేయాలన్నమాట. సో చాలా ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి నాకు తెలిసి నేను వంట చేసిందంటూ ఏం లేదు. 2 డేస్ నుంచి బయట కొనుక్కొని వచ్చి తింటున్నాము. ఏంటంటే సామాన్లు ఏం లేవు, కూరగాయలు లేవు కాబట్టి సో అందుకని చెప్పేసి ఏం చేయలే. ఈరోజు అవి సర్దాలే, అదొక పని ఉంది. సో అందుకని చిన్న వ్లాగ్ షూట్ చేద్దామని చెప్పి షూట్ చేస్తున్నా. సో అది ఈ పచ్చిమిర్చి మొన్న ఫ్రీగా ఇచ్చారండి, ఫ్రీగా వచ్చాయి. మా సందులోకి మాత్రం నిన్న కూరగాయలు వచ్చాయి. ఏవైనా కేజీ 10 రూపాయలంట. సో అందులో కేజీ 10 రూపాయలు అంటే నేను ఉత్త టమాటాలు అక్కడే తెప్పించాను. ఏది వంట కూడా ఏం చేయాలో అర్థం కాక. సో అది ఇల్లంతా కిటికీ అయితే పూర్తిగా బూజు పట్టేసింది. మొన్న ఫస్ట్ వచ్చిన రోజు అయితే మరీ బూజు పట్టేసింది. మా మామ కొడుకు మొత్తం క్లీన్ చేసేసాడు దాన్ని, అదైతే పుచ్చిపోయింది. ఇప్పుడు ఇవన్నీ నేను సర్దుకోవాలి. సర్దుకుంటేనే వంట చేసుకోవడానికైనా అట్లీస్ట్ మనం తినే ప్లేట్లైనా కావాలన్నా నాకు ఇప్పుడు ఇది సర్దుతేనే మెయిన్లీ, లేకపోతే అసలు నాకు ఏం అర్థం అవ్వట్లేదు అనమాట. సర్దాలి కానీ ఎందుకో పని మీద ఇంట్రెస్ట్ రావట్లేదు, చేసి చేసి కొని కొంచెం ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు. సో ఇప్పుడు సర్దాలా, అందుకని వీడియో స్టార్ట్ చేసా. సో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. డీమార్ట్ కూడా వెళ్ళాలండి. డబ్బాలు అవన్నీ పోయినాయి అనమాట, సరుకులు వేసుకున్నాయి అన్నీ ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చుకోవాలి. సరుకులు అన్నీ సర్దుకోవాలి ఇప్పుడు నేను. చాలామంది అనుకోవచ్చు ఇంట్లో సామాన్లు ఏం సర్దుకోలేదు ఎందుకని చెప్పేసి. ఒకటి ఏంటంటే ఇల్లు ఖాళీ చేసి అంటే ఇల్లు బయట తీసుకుందాము అనేసి అనుకుంటున్నాము. సో అందుకనేసి ఇంట్లో సామాన్లు అయితే సర్దటం లేదనమాట. లేదు అంటే కనుక ఇప్పుడు మనకు మాలాయలు వచ్చాయి కదా, మాలాయ పక్షాలు ఉంటాయి కదా, సో అవి వచ్చాయి. ఇది అయిపోయినాక దసరా టయానికి ఇక్కడే ఉండే మాట రంగులు అవి వేయించుకుందాము అని చెప్పేసి ఇంట్లో సామాన్లన్నీ ఏం సర్దకుండా అలానే పెట్టేశాము. సో ఈ 10 డేస్లో ఏదో ఒకటి అర్థమైపోతుంది, అందుకని ఏం సర్దలేదు. వీటి వరకైనా ఇంక సర్దుకోకపోతే అసలు మనకు ఏ పని చేయాలన్నా అవ్వటం లేదు, అందుకనే సర్దుతున్నాము. చాలా ఎవరు అడిగారు మీది ఓన్ హౌస్ అని. ఓన్ హౌస్ ఏనండి మాది.
ఎక్కడ బయట ఇల్లు చూసినా కానీ అసలు 5000 6000 రెంట్ మినిమం మా దగ్గర అయితే. ఒకటి చూసాం కానీ మాలాలు వచ్చాయని చెప్పేసి అయిపోయాం, మాలాల ముందు ఎందుకులే అని చెప్పేసి. బట్ ఈ 15 డేస్ ఎలాగలాగ ఇన్ని రోజులు ఉన్నాం కదా, సో ఈ 15 డేస్ కూడా ఉందాము అని చెప్పేసి ఉంటున్నాం. ఉంటే ఇక్కడే హౌస్ రేపు మాలాలు వెళ్ళాక హౌస్కి రంగులు వేసేసి ఎక్కడే ఉండిపోతాము, లేదు అంటే ఇంకా బయట ఎక్కడైనా చూసుకుంటాం అనమాట. మా వాళ్ళు ఆలోచించేది ఏంటంటే ఇలాగే మళ్ళీ మళ్ళీ వస్తే ఇప్పుడు నష్టపోయినట్టే ప్రతిసారి నష్టపోతే మనం బతకడానికి కష్టం అవుతుంది కదా, సో ఆలోచించుకోమని చెప్పారు. అట్లా అని పూర్తిగా బయటికి కూడా వెళ్ళమని చెప్పలేదు, ఎందుకంటే బయటికి వెళ్తే అసలు మనం ఇప్పుడు కట్టుకునే దానికి బయట ఇంటికి 6000 రెంట్ పెట్టి ఇవన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో ఈరోజు ఏదైనా మనం సంపాదిస్తేనే మనకు రేపు ఫ్యూచర్లో ఒక్క రూపాయి అయినా. బట్ కానీ ఇక్కడ ఏంటంటే ఆలోచించేది ఒకటే, మేము ఇప్పుడు బయటికి వెళ్ళిపోతే మనము ఎలా మనం కట్టుకునే అన్నీ ఉంటాయి కదా, మంత్లీ పొదుపు అయినా సరే, చీటీలైనా సరే, లేదంటే ఇంకా సంథింగ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కానీ కట్టుకోవాలిగా చేసేది. సో అందుకనేసి అదొకటి ఆలోచిస్తున్నాం. మ్యాక్సిమం ఈ 15 డేస్లో ఏదో ఒకటి అర్థమైపోతుంది, ఒకటి ఉండడమా ఇక్కడ, లేదంటే బయట హౌస్ చూసుకొని వెళ్ళడమా. ఎంత ఈజీగా వేసుకున్నా మా దగ్గర మరి అంత రేట్లు ఉంటున్నాయి, అదే నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చూడాలి, ఇలానే అయితే ప్రతిసారి మనం ఇప్పుడంటే ఫేస్ చేయగలిగాం కానీ మళ్ళీ మళ్ళీ వస్తే ఫేస్ చేయలేం. ప్రతి ఇయర్ వర్షాలు ఉంటాయి బట్ కాదనం, కానీ ఇంత వర్షాలు మళ్ళీ ప్రతి ఇయర్ కూడా వచ్చాయి అంటే కనుక అస్సలు అవ్వలేదు, ఇంకా మనం అసలు తట్టుకోలేము కూడా నాకు తెలిసినంత వరకు అయితే. సో అందుకనేసి ఆగా, అందుకే ఏం సామాన్ సర్దకుండా అలానే వదిలేసా, అలా పెట్టేసా బూట్లల్లో. ఈ దివాన్ కోట ఒక్కటి ఆరింటే తెచ్చి ఇక్కడ వేసుకున్నాం పడుకోవడానికి. అసలు నైట్ నిద్ర ఉన్నట్లేదండి కింద పడుకుంటే. సో అదొక్కటి తెచ్చి అక్కడ వేసాము. బెడ్ అవన్నీ నీళ్ళు కారుతూ ఉంటేనే ఇప్పుడు పోయి ముందు ఫుడ్కి ప్రిపేర్ చేయాలి, తర్వాత చిన్న చిన్నగా సర్దుతూ ఉంటాను నేనైతే. అంటే చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా అక్కడ హౌస్ అంతా క్లీన్ చేసి సర్దుదాము, అసలు ఏది ఎక్కడ ఉందో అర్థమవుతుందని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఇవి చూస్తే మీరు ఆ రోజు చూసారు కదా, 50 కేజీల బియ్యం బస్తా టీవీ దగ్గర ఉంది. సో దాంట్లో బియ్యం అనమాట. ఈ కొన్ని కూడా ఎందుకు మిగిలాయంటే నేను ముందు రోజు ఊరు వెళ్ళాల్సింది శనివారం మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు పెళ్లి కోసం అనేసి. అందుకని ఇంకా ఆది కుంటాయిలో వచ్చి ఒక 2-3 డేస్ అవుతుంది, తనకు వండుకొని తినడానికి కావాలని చెప్పేసి అవి పక్కన పెట్టాను అనమాట చెరిగి. సో వడ్ల బియ్యం అనేవి అవి కూడా మొత్తం లేవు, కొన్ని 1 కేజీ 2 కేజీలు మిగిలాయి అంతే. మిగతా అడుగు కూడా మొత్తం ఎక్కువ నీరు పట్టి పాచిపోయింటే పై పై మాత్రమే తీసాం, బాగానే ఉన్నాయని చెప్పేసి. అందుకని ఆ 50 కేజీల బియ్యం బస్తాలు ఈ కొంచెం బియ్యమే మిగిలాయి అనమాట.
అది అందుకే 6:20.
3000 బదులు ఇంకా కొత్త టీవీ కొనుక్కోవడమే. ఇంకా ఆడ కంపెనీకి పోతే అదే వస్తాడు అబ్బా, అదే బయట సర్వీసింగ్ చేయించుకోవాలా. చూద్దాం. బండి అయితే నాదేదో దయ చూసింది బండి నాది నడిచినా కానీ ఏదో పని చేసింది దానికి మూడు ఆన్ చేయగానే ఆన్ అయిపోయింది బండి. అంత నీళ్ళలో మునిగినా కానీ 4 రోజులు కూడా.
కట్ చేసేసి దాంట్లో గోధుమ పిండి పోయి
దీంట్లోనే ఓకే. అవును, వాటిలో ఏమీ లేదు మనకు. ఈ ప్యాకెట్
కందిపప్పు ఏమి ఇవ్వాల, కందిపప్పు ఇచ్చారు, గోధుమ పిండి ఏమో మరి
గోధుమ పిండి ఇవ్వలేదా?
తెలియదు మరి.
ఒక డబ్బాలు దేంట్లో గోధుమ పిండి వచ్చింది తెలుసా?
అవునా?
ఇచ్చారు.
ఆగు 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 ఆగు. ఇవి రెండు ఒక ప్యాకెట్లు కదా, ఈ రెండు ఒక ప్యాకెట్లు, ఇది
రుచిగా ఇది
ఈ రెండు ఒక ప్యాకెట్లు ఆయిల్.
అది వేరే
ఇది ఫ్రీడమ్, ఇది వేరే ఫ్రీ లైఫ్, ఫ్రీడమ్ కాదు అది. ఇది అంత చింతపండు
చిన్నపండు ఈ కట్ చేసేనా?
కట్ చేసేసి కందిపప్పు మొత్తం కలపొచ్చో కలపకూడదో అర్థం కాదు నాకు.
కలిపావు ఆల్రెడీ.
కలపలు అదేం ఎందుకు వాడుతున్నా నేను. సబ్బు ఒక్కలేం ఇది ఒక కందిపప్పు కేజీ ప్యాకెట్, ఇది ఒక కేజీ ప్యాకెట్, ఇది పెసరపప్పు
పసుపు బొబ్బలు ఇచ్చారా?
ఉంది.
సాల్ట్ ఇచ్చారు.
సౌండ్ ఇచ్చారు బాగానే.
శుభ్రం.
సరిపోయింది. చక్కెర ఇది వేరే కంపెనీ, ఇది నువ్వు దాంట్లో చూపిస్తావు చూసావా, అది రూపాయికి వచ్చింది అంటే అది.
ఎస్, దేంట్లో ఫ్లిప్కార్ట్లో.
ఇది ఇది ఆట, ఇది కూడా
ఓకే, ఆట ఇదే గోధుమ పిండేగా.
చక్కెర ఇంకో ప్యాకెట్.
అరే అరే, గోధుమ పిండి ఆల్రెడీ తెచ్చి ఉన్నాయి కానీ.
చక్కెర అంతా పోతున్నట్టుంది, మొత్తం మెస్సి మెస్సీగా అయిపోతుంది.
పోయింది, పంచదార పడింది కింద.
పడిపోయిందా? సరిపోయింది పోతుంది మళ్ళా.
పంచదార దేంట్లో పోసి పెడదాము.
ఇంకోసారి వచ్చాడు అబ్బా. ఇది ఏంటిది, ఉప్మా రవ్వ ఇడ్లీ రవ్వ?
ఉప్మా రవ్వలు ఇడ్లీ రవ్వలు ఎవరు అలాగా అప్పటికప్పుడు ఇడ్లీ పాత్రలు ఏంటి బాగుంటాయి.
టీ పొడి కూడా ఉంది, రాయల్ టీ పొడి అంట. అనవసరంగా తెచ్చాను ఇప్పుడు చూసుకోకుండా అయితే. కారం 3 ప్యాకెట్లు ఉంది, టీ పొడి మాత్రం ఒకటే తెచ్చారు.
డిమార్ట్ సరుకులు ఇవి సరిపోయి 2 వారాలు డబ్బాలు తెచ్చుకుంటే సరిపోయేది మన తెలుసు.
పసుపు ప్యాకెట్ 3.
మనం అనవసరంగా తెచ్చినవి ఏమన్నా ఉన్నాయంటే టీ పొడి, గోధుమ పిండిను ఎక్కువ తెచ్చింది అంతే.
టీ పొడి, గోధుమ పిండి. టీ పొడి తెచ్చాం కదా.
టీ పొడి కూడా చిన్న ప్యాకెటే కదా, పెద్ద ప్యాకెట్ ఏం కాదులే. ఇది కారు, ఇవన్నీ కారు, ఇది చిన్నదే. సరే అయిపోయినాక తీయొచ్చులే, లేకపోతే ఇంకా
మంచిది.
రెండు తగ్గించేసినా సరిపోయేది కదా.
సరే టీ అయితే గోధుమ పిండి కూడా దీంట్లో కలిపేసానా?
ఇంకా రెండు కలిపేసేసి సరిపోద్ది.
ఇంకా అయిపోయినాయి మొత్తం.
అయిపోయింది ఇంకా అంతే. డబ్బాలలో పోసేస్తే ఇంకా ఇవి మనకు పంచిన సరుకులు అండి. వరద బాధితులు పంచారు కదా, మేమే వరద బాధితులు కాదంటారా, కానీ ఇవన్నీ పంచారు. చింతపండు అది ఒక కేజీ చింతపండు ఉండి ఉంటుంది.
వచ్చింది.
అక్కడ వచ్చేసి 3 కేజీలు దాకా ఉంది కందిపప్పు.
3 కేజీలు అంటే
అక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది, పైన ప్లేట్లో కూడా, అక్కడ కూడా 1 కేజీ దాకా ఉంది, 2 పొట్లాలు. ఈ ఉప్మా రవ్వలు కూడా ఉన్నాయి, ఈ ఒక 3 కేజీలు. నాకు తెలిసి నాకైతే ఒక 5 కేజీలు నూనె వచ్చింది. ఈ 2 2 4 అది 2 6, అది పంచదార కూడా ఒక 6-7 కేజీలు వచ్చినట్టుంది నాకు తెలిసి.
అవి ఒక 3. ఓకే ఓకే, ఈ హాఫ్ కేజీలు 2. ఓకే ఓకే వచ్చింది.
ఈ డబ్బాలో కూడా ఇచ్చిన చక్కెర డబ్బాలో పోసేసారు.
ఆహా, మర్చిపోయా, మొన్న పడిపోయింది అన్న ఏదో కదా.
మొన్న పడిపోయింది కదా. ఇదిగో సాల్ట్ కూడా ఉంది.
ఓకే.
ఇంకా అదే మొత్తం డబ్బాలు వేసేద్దాం తీసేసి. ఇంకా ఏ పిల్ల
బెడ్లు కూడా తెచ్చుకున్నారు పిల్లకాయలు.
కొనుక్కొచ్చుకుందా సంతోషినా?
వచ్చి ఇప్పుడే
మనకి ఇంటికి రంగులు వేసేసి ఇంకా
ఆర్ని ఆరాలా సండే ఆదివారం దాటిన తర్వాత మళ్ళీ పని.
ఆరాలంట ఇంటికి రంగులకు కొన్నా.
సరే లేదు కదా.
సరే
మరి ఇదే కదా, ఇంకేముందిరా?
మిక్సీ పెట్టావా?
ఎట్లా
మిక్సీలు చూస్తారా మీరు?
అన్నీ అన్న, ఫ్యాన్లు, లైట్లు, గ్రీజర్లు, వాషింగ్ మిషన్లు,
అన్నీ చూస్తారా? ఆహా.
ఈ ట్రిప్పులో అన్నీ చూసుకోవాలి, ఈ ట్రిప్పులోనే అన్నీ చూడాలి.
ఏసీలు. ఈ ట్రిప్లో కాదు, ఎప్పుడైనా కానీ మేము అన్నీ చేస్తాం. అన్నీ చేస్తాం.
అన్నీ చేస్తారా? ఓకే.
గ్రీజర్లు, ఓవెన్లు, ఫ్రిడ్జ్లు, ఏసీలు.
ఇలా ఒక నెంబర్ అన్న సేవ్ చేసి పెట్టుకోమని.
నా నంబర్ పెట్టుకోండి.
ఇలా పెద్ద తలకాయలు అన్నీ ఉన్నాయి నెంబర్లు. పెద్ద తలకాయలకి ఇంటర్లన్నమాట. వీళ్ళ పాత కస్టమర్లు మేము.
పత్తా
వాళ్ళకి తలకాయ ఎక్కువైపోయి ఇంటర్లన్నమాట. ఎన్నిసార్లు చేసినా ఫోన్లు ఎత్తడం ఏం ఎత్తడం.
అందుకే అలా నెంబర్ ఉంచుకోమన్నాను.
వీళ్ళ వాంట కూడా ఎత్తాడు ఫోన్లు, అంత ఈజీగా ఎత్తాడు. ఎన్నిసార్లు కొట్టి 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 డబ్బులు అయితే అమ్మటే కొట్టాలి. డబ్బులు చేతిలో పెడగ పని ఉన్నా లేకపోయినా సరే,
మరి పని చేయించుకున్నప్పుడు డబ్బులు ఇవ్వద్దా ఎవరికి?
అవపోయినా సరే ఇంటెక్స్ టీవీ ఇచ్చానా, ఇంటెక్స్ టీవీ ఇచ్చానా.
సర్లే ఇంకా చాలే, ఫ్యాన్ వాళ్ళకి. వీళ్ళకైనా.